తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణ సర్వే తప్పుల తడకగా బీసీలకు అన్యాయం చేసే విధంగా ఉందని మల్కాజ్గిరి బీసీ కులాల ఐక్యవేదిక ప్రతినిధులు ధ్వజమెత్తారు. శనివారం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఆనంద్ బాగ్ చౌరస్తాలో నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం పదకొండు గంటలకు బీసీ కులాల ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆనంద్ బాగ్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నిర్మాత టి రాజు హాజరై మాట్లాడుతూ, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కులగణ సర్వే తప్పుల తడకగా ఉందని, బీసీ వర్గాలను తక్కువ చేసి చూపారని ఆరోపించారు.
అందరూ ఒక సైడ్. మరి కుల బీసీ కులాలందరూ జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, ఐక్యత, బీసీ ఐక్యత.
ప్రశ్నిస్తూ జనాభా ప్రాతిపదికగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో బీసీలకు వాటాను సమర్థించే దిశగా అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఈనాటి ఈ తప్పుల తడకల బీసీ గణన కూడా జరిగేందుకు అనేకమైనటువంటి పోరాటాలు జరిగి దానికి దేశవ్యాప్తంగా ఆ కులగణన జరగాలని ఒక అద్వితీయమైనటువంటి పోరాటం జరపడం వల్ల ఇవాళ కొన్ని పార్టీలు ఈ కులగణనకు సంబంధించి బీసీలది ముందుకు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే దీంట్లో మనము ఒక రహస్యాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. మిగతా మిత్రులందరూ కూడా మీకు చెప్తారు. ప్రత్యేకంగా ఏంటంటే పది పదిహేను శాతంలే అని అగ్రవర్ణాలకు ఈబీసీ కోటా కింద వాళ్లకు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పది శాతం రిజర్వేషన్స్ను పెట్టడం అంటూ జరిగింది. దాన్ని సమర్థించుకుందుకే మరి ఆ ఓసీల యొక్క జనాభాను పెంచినట్టుగా చూపించేందుకు ఈ తప్పుడు తడకల ఈ బీసీ కుల లెక్కలు అనేటి మనకి ఇప్పుడు కనిపిస్తున్నట్టుగా మనకు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
ఇంచుమించుగా ప్రతిసారి మనం చూస్తే ట్వంటీ ట్వంటీ వన్నే కానీ ఆ తర్వాతనే కానీ మిగతా ఎవరికి ఈ యొక్క బీసీ గణనను లెక్కబెట్టినా ఇంచుమించుగా అరవై అరవై రెండు శాతం వరకు బీసీలు ఉన్నారనేది నిర్వివాదమైనటువంటి అంశం. దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో నలభై ఎనిమిది శాతంగానో లేకుంటే యాభై ఐదు శాతంగానో దాంట్లో ఇంకా మిగతా వాళ్ళని చూపించి దాన్ని కలిపి చేయడం అనేది ఇది బీసీల.
ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన దీక్షను ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. దీని ఉద్దేశం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే సమగ్ర సర్వే ఉన్నదో, సమగ్ర సర్వేలో మొత్తం తప్పులు చూపిస్తున్నటువంటి తీరు కనిపిస్తూ ఉన్నది. మరి గతంలో కుటుంబ సర్వే రెండు వేల పదకొండులో చేసినటువంటి సర్వే ప్రకారంగా ఇవాళ బీసీలు యాభై రెండు శాతం యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పేసి లెక్కలు చూపెడితే ఇవాళ తక్కువ లెక్కలు చూపిస్తున్నటువంటి తీరున్నది ప్రభుత్వం. మరి ఆ సర్వేకు ఈ సర్వేకు చాలా డిఫరెంట్ కనిపిస్తూ ఉన్నది. ఇవాళ రాష్ట్రంలోనేమో మూడు లక్షల మూడు కోట్ల యాభై రెండు యాభై ఒక్క లక్షలు జనాభా ఉంటే స్టేట్ ప్రభుత్వం ఏమో ఇవాళ తక్కువ దాదాపు అరవై డెబ్బై లక్షలను తక్కువ చెప్పేస్తున్న చూపిస్తున్నటువంటి తీరు మన ముందు కనిపిస్తూ ఉన్నది. మరి అట్లాంటి సర్వేను గతంలో గతంలో యాభై ఒక్క శాతం చూపెట్టినటువంటి సమగ్ర సర్వేకు సంబంధించింది ఇవాళ నలభై నలభై ఆరు శాతం చూపెడతా ఉన్నారు. ఈ రకంగా లెక్కలు చూపెట్టడం వల్ల తెలంగాణ సమగ్ర సర్వేలో మూడు కోట్ల యాభై ఆరు లక్షల మంది ఉన్నారని చెప్పేసి సమగ్ర సర్వేలో లెక్కలు చూపెడితే